నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే రెండు ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయన్న. నిన్నైతే ఏడు ఆవులు అయితే లోడ్ దిగి ఉండే, ప్రస్తుతానికి అయితే ఐదు ఆవులు అయితే అమ్మపోయినాయి, అమ్మడపోయినాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టానన్న. ఈ వీడియో అయితే ఖచ్చితంగా డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఒకసారి మీకు ఈ రెండు ఆవులు అయితే చూపిస్తాను చూడండి. పోయిన లోడు అయితే రెండు గిరి ఆవులు అయితే ఉన్నాయన్న. అవి అయితే ప్రస్తుతానికి ఒక ఒక గిరి ఆవు ఏమో ఐదు ఇస్తుంది, ఇంకోటి ఏమో ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది. మీకైతే గ్యారంటీ ఇస్తాను. పాలు మీరు రెండు పూటలు కాదు నాలుగు పూటలు ఉండి కూడా చెక్ చేసుకోవచ్చు. రూమ్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవులకు చూడండి నాన్న. ఇది ప్యూర్ జెర్సీ బ్రీడింగ్ ఉంది. ఇది ఏంటే రెండో ఈతది. ఇది చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా. ఇంకా ఈనానికి మనకి టెన్ డేస్ అయితే టైం ఉంది. ఇంకా అండర్ అయితే చేయాలన్నా. ఇగో ఇంకా ఇంత చేయాలి చూసుకోవచ్చు ఆవుకైతే మీరు ఒకసారి. ఇది ఇంతే రెండో ఈత. పోయినైతే అయితే ఎనిమిది ఎనిమిది అయితే ఇచ్చిందని చెప్పారు రైతు అయితే. మనమైతే ప్రతి వారం చింతామణి నుంచి తెచ్చి అమ్ముతామన్న, మీకు తెలుసు కదా అన్న. మనమైతే ప్రతి వారం చింతామణి నుంచి తెస్తాము. ఎందుకంటే చింతామణి మాల్ ఎందుకైతే తెస్తామంటే మనకైతే వాతావరణానికి అనుకూలంగా ఉంటాయన్న. ఇప్పుడు మనం ఏం వేసినా గంట సేపు ఇడిసినా తిరిగి మేసేటట్టు ఉంటాయన్న ప్రస్తుతానికైతే ఇవి. దీని దగ్గర ఈ ఈత అయితే తొమ్మిది తొమ్మిది అయితే పెట్టుకోవచ్చు అన్న, తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే. దీని రేటు వచ్చేసి రెండు తక్కువ తొంభై వేలు అన్న. ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది తరపు, మంచిగా ఉంది, బ్రీడింగ్ తరపు ఉంది చూసుకోవచ్చు. మనం మంచి మెయింటైన్ చేస్తే పది పది అయితే వెళ్ళవచ్చు. First main first of all feeding ఉండాలన్న మనకైతే. ఎక్కడ పోయి ఫీడింగ్ మంచిగా చేస్తేనే ఆవులకైతే పాలు వెళ్తాయి. మీరు ఎక్కడైనా కొనండి అన్న, మనం ఫస్ట్ ఫీడింగ్ పెడితేనే నెక్స్ట్ మాలైతే ఉంటుందన్న, పాలైతే చూపిస్తాయి ఆవులైతే. మీకు రెండో ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి రెండో ఆవు అన్న. ఇది ఇది వచ్చేసి మనకైతే జెర్సీ ఆవు అన్న. ఇది అయితే బ్రీడింగ్లో ఇది ఈనానికి మన టెన్ డేస్ అయితే టైం ఉంది దీనికైతే. ఇంకా కండర్ చేయలే. ఇది ఏంటే రెండో ఈత ఆవు. ఇది చూసుకోవచ్చు, పాల కొమ్ములది ఉంది. ఇది అయితే ఇది దీని బొమ్మలాగానే ఉంది అన్న, ఒక్క దగ్గరికి కుందనాల బొమ్మ దగ్గర ఉంది చూసుకోవచ్చు. దీని కొమ్ములు కూడా ఒకసారి. ఇది జెర్సీ ఆవు అన్న. ఇది ఏంటే రెండో ఈతది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు రేటు. మీకు నెక్స్ట్ గిరి ఆవులు అయితే చూపిస్తాను ఒకసారి. ఈ ఆవులకి చూసుకోండి. ఇది వచ్చేసి గిరి ఆవు అన్న. ఇది ఇది ప్రస్తుతానికైతే మనకైతే ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది. దూడకు లీటర్ పోగానే ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది. మీకు గ్యారంటీ ఇస్తాను. రెండు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఏంది అండర్ అయితే చూ కనిపిస్తలే అంటే ఇప్పుడైతే మీరు పాలు పిండంగానే వీడియో తీసినాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పదకొండు అవుతుంది అన్న టైం అయితే చూసుకోవచ్చు ఆవుకైతే. ఇప్పుడైతే ఇవైతే తంతలేవు అన్న మనకైతే. మీరు రెండు పూటలు కాదు నాలుగు పూటలు ఇచ్చి కూడా చెక్ చేసుకునే పాలు తీసుకోవచ్చు అన్న ఆవులకైతే. సో ఇది రెండో ఈత గిరి ఆవు. ఇది ఫుల్ బ్రీడింగ్ ఉందన్న.
ఇది ఈయనైతే మనకి ఎనిమిది రోజులు అయితే అవుతుందన్న. ఇప్పుడు నెక్స్ట్ ఆవు చూ ఇది ఈయనైతే ఈ నెక్స్ట్ ఆవు అన్న, ఈ సెకండ్ ఆవు. ఇది ఈయన మనకైతే పదిహేను రోజులు అయితే అవుతుంది అన్న టైం అయితే. ఇది చూసుకో దీన్ని అర్ర క్వాలిటీ. హై హడి దీని దగ్గర అయితే ప్రస్తుతానికి ఐదు ఐదు లీటర్లు అయితే ఉన్నాయన్న. మీరు రెండు పూటలు కూడా వచ్చి చెక్ చేసుకోండి అన్న. మనమైతే గ్యారంటీ ఇస్తాం పాలలో అయితే. మన ఫీడింగ్ వచ్చేసి ఒకసారి మీకు ఫీడింగ్ అయితే చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మన పచ్చిగుడ్డ అయితే రెండు రెండు డబ్బులు అయితే ఇస్తాం. మనం మార్నింగ్ కందిచుని పత్తి చెక్క అయితే దానా ఇస్తున్నాం మన ప్రస్తుతానికి అయితే. మీరు మీరు రెండు పూటలు కూడా వచ్చినాకనే చెక్ చేసుకున్నాకనే ఆవులకైతే కొనుగోలు చేయండి అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియో చివరి దాకా చూసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే చేయండి అన్న. నా వీడియో అయితే డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి అన్న.